మరి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి అమ్మా.
గాయత్రి విజయవాడ నుంచి రాస్తున్నారు. arundathi nakshatram కనిపించదు కదా, అయినా పెళ్లిలో ఈ నక్షత్రం చూడమంటారెందుకు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అరుంధతి నక్షత్రాన్ని చూడాలి, చూడటం కోసమనే శాస్త్ర విధి. అందువల్లనే arundathi nakshatram దర్శనం అయ్యేటప్పుడే అరుంధతిని చూడాలి. ఈ పెళ్లి తంతులో హడావిడి కోసమని పగటి ముహూర్తంలో చేసినప్పుడు ఈ తంతు కూడా పూర్తి చేసేసేద్దామనేటటువంటి ఉద్దేశంతో అలా వచ్చేసేసి పడమర దిక్కు చూపించి ఆ సప్తర్షి మండలానికి అనుబంధంగా ఉండేటటువంటి ఆ అరుంధతిని చూసినట్లుగా అదిగో అరుంధతి అంటాం అని అంటాం వచ్చేసేయటం జరుగుతుంది. అదంతా కేవలము ఒక కృత్రిమమైనటువంటి కార్యక్రమంగా జరుగుతున్నారు. కానీ arundathi nakshatram వచ్చినప్పుడే అరుంధతిని చూడాలి. ఆ అరుంధతిట చేటుకాలం వచ్చిన వాళ్ళకి కనపడదుట. చేటుకాలము దాపురించిన వారు దీప నిర్వాణ గంధమును అరుంధతిని మిత్రవాక్యమును మూర్కొనరు కనరు వినరు అని చెప్పి నీతిచంద్రికలో చిన్నయసూరి చెబుతాడు. చేటుకాలం దాపిస్తే అరుంధతి కనపడదుట. కాబట్టి అందుకోసమని కూడా అరుంధతి దర్శనం చేయటం మంచిది, మేలు. పైగా అరుంధతి పరమ పతివ్రతా శిరోమణి, వశిష్ఠ మహర్షిని ఏనాడు వీడి ఉండలేదు. అందువలనే సప్తఋషులలో మిగతా ఋషులకెవ్వరికి కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమో, జమదగ్ని ఈ ఆరుగురికి భార్యలు పక్కన ఉండరు. ఒక్క వశిష్ఠుడి భార్య మాత్రమే, అరుంధతికి మాత్రమే సప్తర్షి మండలంలో ఆమెకి స్థానం ఏర్పడ్డది వశిష్ఠ మహర్షి పక్కన. అంటే ఏనాడు కూడా భర్తను వదిలిపెట్టనటువంటి ఆ అన్యోన్యత అరుంధతి వశిష్ఠులది. కాబట్టి అలా వీళ్ళు కూడా కలిసిమెలిసి అన్యోన్యతగా ఉండాలి. ఆ స్త్రీ పతివ్రత శిరోమణిగా అరుంధతిలాగా ఉండాలి. వశిష్ఠుడు ఆమె యందు అటువంటి ప్రేమానురాగాలతో ఉండాలి వశిష్ఠుడిలాగా అని ఈ భావనతో దర్శనం చేయమని అంటారు. అవి వచ్చినప్పుడే దర్శనం చేసినట్టు పద్ధతి. కానీ ఏదో అయిందనిపించి ఊరికి అటు దిక్కు వేలు చూపించి చూశాను అంటాం, అది సరైన పద్ధతి కాదు. అరుంధతిని చూడటమే ప్రధానం. అరుంధతి వచ్చినప్పుడే చూడాలి.